క్రాస్ దగ్గర మొగసాల మర్రి.
కాండ్లమూడి క్రాస్ దగ్గర మొగసాల మర్రి నుండి ఎన్ని కిలోమీటర్లు ఈ తోట?
మొగసాల మర్రి. 2 కిలోమీటర్లు.
2 కిలోమీటర్లు. నాకు కొంచెం గట్టిగా మాట్లాడండి, మైకులు తెచ్చింది ఏమనుకోవద్దండి. నా ఏం పేరు మీ పేరు?
నరేష్.
నరేష్. దాదాపు వచ్చేసి ఎన్ని ఎకరాల్లో టమోటా సాగు చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు?
ఇప్పుడు చలికాలము ఎవరు అంత ఎక్కువ చేయరు, ఎండాకాలం బాగా చేస్తారు.
ఎండాకాలం బాగా చేస్తారు. ఎండాకాలంలో అంటే?
ఎండాకాలం అంటే సీజన్ అంటే అదే ఇది ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్.
ఫిబ్రవరి, మార్చి. ఇక్కడ హార్సిలీ కొండ ఎక్కడన్నా?
అక్కడ అదేనా?
అక్కడ కనిపిస్తున్న కొండనా? దగ్గర అయితే మనం ఉన్నామన్నమాట. దాదాపు వచ్చేసి ఎన్ని ఎకరాల టమాటా సాగు చేసినారు ప్రజెంట్?
ఇప్పుడు ప్రజెంట్ అయితే తక్కువనా.
తక్కువ. మీరు?
మేము వచ్చి 1 ఎకరా ఉందినా.
1 ఎకరా ఉంది. అంటే ఎన్ని వేల మొక్కలు నాటినారు?
8,000 మొక్కలు నాటినా.
8,000 మొక్కలు. అంటే సింగిల్ సైడ్ నాటినారా, మామూలు double side?
Single side.
Single side, single side. So మీకు వర్షాలు ఏ విధంగా ఉన్నాయి?
భారీ వర్షాలు.
భారీ వర్షాలు.
భారీ వర్షాలు.
అంటే మొక్క నాటిన రోజుల నుండి ఎన్ని రోజులు వర్షం పడింది?
వాడు నాటినప్పటి నుంచి ఒకటే మన.
నాటినప్పటి నుండి?
నాటినప్పటి నుంచి ఒక 10-15 రోజులు గ్యాప్ ఉంది. ఆ నుంచి స్టార్ట్.
అటు నుండి స్టార్ట్ అయింది. ఇప్పుడు చాలా మంది మన రైతన్నలు కూడా చూస్తున్నారు. మీకు 24 ఏ విధంగా పరిచయం అయింది, ఎటువంటి పరిస్థితుల్లో మీకు పరిచయం అయింది, ఎట్లా వాడినారు?
24 అంటే అదే యూట్యూబ్లో మీది చూసినాను.
ఓకేనా?
చూస్తా అంటే అందరూ ప్రతి ఒక్కరు వాడుతా అంటే నేను వాడదామని నేను వాడినా.
ఓకే.
వాడిన 10 రోజుల నుంచి చెట్టు రోజు మారు రోజు గ్రోతింగ్ బాగానే ఉంది.
రోజు రోజు గ్రోతింగ్ ఉంది.
కొంచెము మారుతానే ఉంది.
అంటే మీరు వాడినప్పుడు ఏ విధంగా ఉంది నా చెట్టు?
వాడిన ముందు వచ్చి ఇదే కొంచెం డల్గా ఉండింది నా.
కొంచెం డల్గా ఉండింది.
అంటే రెడ్గా ఉండింది, వదిలేలకు కొంచెం బ్లాక్.
ఓకే.
పూత టాప్ కాకన్నా.
ఓకే.
వచ్చిన పూత అంతా కాయ పట్టింది.
ఓకే. అంటే ఈ 24 గోల్డ్ వర్షాల్లోనే వాడమని చెప్పినాం కదా, దానివల్ల ఏం ఎఫెక్ట్ ఏమనిపించలేదు మీకు?
కొందరు చెప్పినారు, కొందరు నల్లమచ్చ వస్తుంది ఏమని, కొందరు వాడాలకు వాళ్ళుగానే బాగానే ఉంది అని నేను నాకు బాగానే ఉంది నా.
అంటే మీకేమనిపించింది అని? అంటే నల్లమచ్చ, గెజ్జి ఈ విధంగా అటాక్ ఏం కాలేదా?
ఏం లేదు నా, వాడినా వర్షంలోనే వాడినా.
ఓకే, వర్షంలోనే వాడినారా?
పడింది ఆ రోజు పొగుల్లో కొంచెం తెరపడిచినప్పుడు కానీ వదిలి మళ్ళీ నైట్ పడింది.
నైట్ పడింది.
నైట్ పడింది.
అంటే వర్షం పడి నిలిచిపోయిందా లేకపోతే పడతా ఉండిందా?
నైట్ పడింది.
ఓకే.
మళ్ళీ పొగులు గ్యాప్ ఉండింది వదిలిన.
ఓకే.
ఆ రోజు మళ్ళీ నైట్ పడింది.
దాదాపు ఎన్ని రోజులు అయినా యూజ్ చేసి మీరు?
15 రోజులు అవుతుంది.
15 రోజులు అవుతున్నది. 15 రోజుల్లో మీకు మచ్చ కానీ ఇది
నేను మచ్చనా ఇప్పుడు పూత పెట్టిన దానికి ఏం లేదునా.
ఇక్కడ మీరు చూడండి, 24 గోల్డ్ వాడిన తర్వాత వచ్చేసి మచ్చ అనేది ఉండదు. అంటే చెట్లో ఫ్లవర్ అనేది బాగా సెట్ అవుతుంది. అదేవిధంగా పూతాపింది బాగా నిలుస్తుంది.
పైకి వదిలినప్పటి నుంచి పైకి ఆడ గెజ్జి కానీ ఏమి కానీ లేదు.
గిజ్జి కానీ?
స్ప్రేయింగ్ అయితే ఒక స్ప్రేయింగ్ చేసిన.
స్ప్రేయింగ్, ఓ స్ప్రేయింగ్. ఓకేనా? అంటే మీకేం అనిపించలేదనా? మీకేం అనిపించలేదా?
అంటే
మీకేం అనిపించలేదా?
అనిపించలేదు.
అంటే అంటే గెజ్జి పడుతుంది కానీ మచ్చ పడుతుంది కానీ మనం చెప్పినాం కదా వర్షంలోనే వాడచ్చు, ఏం ఇబ్బంది లేదనేసి.
అదే యూట్యూబ్ చూసి వేరే రైతు వాడినాడు, ఆ రైతు నేను వాడినాను.
ఓకేనా? ఎన్ని క్యాన్లు వాడినారన్నా?
నేను ఇప్పుడు ఒక క్యాన్ వాడినా.
ఒక్క క్యాన్ వాడినారు.
వాడినా.
ఏ విధంగా చెప్పొచ్చు రైతుకు?
నా ఖచ్చితంగా పక్కా రిజల్ట్ నా.
పక్కా రిజల్ట్, భయపడాల్సిన అవసరం లేదా?
అవసరం లేదు, వదులుకోమను.
వర్షం పడతానే కూడా వదులుకోవచ్చునా?
వదులుకోవచ్చు.
మచ్చలు గిచ్చలు ఏం రావా?
మచ్చలు నేను ఈ క్లైమేట్కి ఈడ వదిలినానంటే ఇంకా బయట ఇంకా భారీగా ఉంటా.
ఇది మీది యాక్చువల్గా హిల్స్ ప్రభావం మీ క్లైమేట్ తక్కువగా ఉంటుంది.
అదేనా ఈ క్లైమేట్ దీనివల్ల ఇంకా ఇక్కడే భయపడతారునా?
భయపడతారు.
భయపడతారు. వదలాలి ఏంటి వల్ల మందులు వదలాలన్నా నల్లమచ్చ ఎక్కువ అటాక్ అయిపోతుందని భయపడతారు.
ఓకే.
నేనేం అట్లేం భయపడలేదు, వదిలేను అంతే.
ఓకే. భయపడలా, తెచ్చి వదిలేసినారు అంతే. వదిలేసిన తర్వాత
ఎట్లయితే అట్లా నాకన్నా చాలా మంది రైతులు చెప్పినారు, క్యాన్లు అంట ఈ డ్రిప్ మందులు ఏం వాడద్దు, నల్లమచ్చ అంట కొడుతుందంటే వాటికి ఎట్లయితే అట్లా కానీ నేను నాకు క్యాన్ వదలాలని చూపింది.
ఓకే. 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 అంటే యూట్యూబ్లో చూసి వాడేసినారు, భయపడతా వాడేసినారు.
అంటే నల్లమచ్చ చెప్పినారు, నల్లమచ్చ అయినా నేను 90% రాదనుకున్నా, అట్లనే వదిలేను.
ఓకే. మీరు గమనించండి, ఈ వర్షాల్లో కూడా తోట ఈ విధంగా ఉందంటే గ్రేట్ నా నిజంగా.
లేదన్నా నేను
మీతో పాటు నా అంటే రైతులు ఏ విధంగా ఉన్నాయి నా తోటలో?
కొంచెం డ్యామేజ్ అయినా,
డ్యామేజ్ అయినాయా?
ఫుల్ డ్యామేజ్ నా.
ఫ్లవర్ అయితే ఈ విధంగా సెట్ అయింది నా. ఎండ కనిపించలే కెమెరాలో. గెజ్జి కూడా తక్కువేనా ఉండే తోటలో?
పైదంతా ఏం గిజ్జలేదు నా, పైకాకి ఏమైనా మాత్రం గిజ్జలేదు.
గిజ్జే లేదు.
నడంకి చూడమను,
మనకు మామూలుగా నీ ఫీలింగ్ ప్రకారం, మీ ప్రకారము వర్షాల్లో పూతుంటేనే ఏ విధంగా ఉంటుంది అది? వర్షం పడుతూ ఉంటుంది అనుకోకండి,
వర్షం పడితే పక్కా గిజ్జి అనేది ఉండే ఉంటుంది, పక్కా ఉంటుంది, పైన ఉంటుంది.
గెజ్జి మచ్చ అనేది ఉండే ఉంటుంది.
ఏడు చూడమన్నా
అదేవిధంగా డ్రాప్ కూడా అయిపోతుంది, గుత్తులు గుత్తులు డ్రాప్ అయిపోతుంది. బట్ మీకేం ఫ్లవర్ అనేది ఏం డ్రాప్ అయిందన్నా?
పూత అనేది డ్రాప్ లేదు, డ్రాప్ ఏం లేదు.
మీరు ఏమమ్మన్నా తీసుకోండి.
ఏదైనా చూసుకుని డ్రాపింగే లేదు ఎక్కడ కానీ చూడమను.
గెజ్జి కూడా చూడండి, 10 రోజుల లోపల దిగిండే పూత పిండి.
ఇంత బాగా కనబడుతుంది. 10 రోజులు ఇదంతా దిగింది.
ఓకేనా? ఎన్ని వేల మొక్కలు నా మొత్తం ఇవంతా?
9000 మొక్కలు
9000 మొక్కలకి ఇప్పుడు వరకు పెట్టిన ఖర్చు
ఇప్పుడు పెట్టినా 1.40 అయింది.
1.40. ఈ కట్లు
కట్లు వచ్చి అది 16 రూపాయలు.
16 రూపాయలు. స్టేకింగ్ మీరు ఓన్ స్టేకింగ్ చేసుకున్నారు లేకపోతే వాళ్ళకి ఇచ్చిన?
లేదు అంతా ఇది ఎకరాకని 9000 లెక్కన ఒప్పింది నేను.
ఎకరాకి 9000 లెక్కన. ప్రజెంట్ ఎన్నో పురుగు కడుతున్నారు?
మూడో పురుగు కడతాను, అక్కడ కడుతున్నారు.
మూడో పుర్రి. చెప్పొచ్చు నాన్న రైతులకు?
చెప్పొచ్చునా?
సో ఈ విధంగా ఉంది క్లైమేట్. మీకు చాలా కోల్డ్ ఉంటుంది. బట్ ఎండాకాలం ఏ విధంగా వస్తాయి పంటలు?
కోల్డ్ ఎక్కువనా? చాలా కోల్డ్ ఎక్కువ. ఎండాకాలం సూపర్ రిజల్ట్ నా.
ఎకరాకి ఎన్ని వేల బాక్సులు కాపిస్తారు?
ఎకరాకు 300 బాక్సులు పండిస్తున్నా ఒక కోత.
ఒక కోతకు, ఒక కోత ఒక పెద్ద కటింగ్లో.
పెద్ద కటింగ్ ఒక మూడో కటింగ్ నుంచి ఆరో కటింగ్ మధ్యలో 300 బాక్స్.
ఎప్పుడు టైంకి ఎప్పుడు చేస్తారు నా ప్లాంటేషన్ మామూలుగా ఇక్కడ ఏరియాలో?
నా ఫిబ్రవరి 20,
ఎప్పుడు చేస్తారు నా ప్లాంటేషన్ ఏరియాలో ఎక్కువగా?
ఫిబ్రవరి 20 నుంచి ఏప్రిల్ 20 వరకు ఫుల్ ప్లాంటేషన్.
ఫిబ్రవరి 20 నుంచి ఏప్రిల్ 20 వరకు. ఎప్పుడు పెట్టినా కూడా బాగా వస్తుంది పంట.
మాకు ఎప్పుడన్నా పక్కా
అంటే ఈ హార్స్లీ హిల్స్ ఉంటుంది కదా, ఎన్ని కిలోమీటర్ల రేంజ్లో వస్తుంది ఈ పంట ఈ విధంగా?
మాకు ఈ
ఈ హిల్స్ ఉన్నాయి కదా, ఈ కొండలు ఉన్నాయి కదా, ఈ చుట్టూ కొండలు ఉన్నాయి.
ఎన్ని కిలోమీటర్ల రేంజ్లో ఈ విధంగా?
ఇట్లా బి కొత్తకోట, ఇట్లా వచ్చి ముదివేడు, ఇట్లా వచ్చి ఇట్లా మదనపల్లి, ఇట్లా వచ్చి ఇట్లా కర్ణాటక బార్డర్ వల్ల చుట్టుపక్కల ఇట్లా 20-30 కిలోమీటర్ చుట్టూ ఉంటుంది.
బి కొత్తకోట, ముదివేడు, మదనపల్లి, కర్ణాటక. 30 కిలోమీటర్ల చుట్టూ మంచి నెంబర్ 1 పంటలు.
పంటల సూపర్ రిజల్ట్. అందరూ వచ్చి ఇక్కడ వచ్చి గుత్తలు తీసుకుని నడతారనా.
ఎకరాకి ఎంత మాత్రం తీసుకుంటారు కొత్తలో?
గుత్తలు ఇక్కడ చాలా రేటు 45, 40.
ఎట్లా సంవత్సరానికా?
ఒక సంవత్సరానికి జనవరి నుంచి జనవరికి.
జనవరి నుండి జనవరికి
జనవరికి 40, 45 పోతుంది.
40, 45 కట్టు గుత్తలకు.
45 తీసుకుంటారు. కట్టి బుత్త భూమి, ఎకరా భూమి, బోరు.
నీళ్ళు, బోరు. ఓకేనా. ఏ విధంగా ఉంటుంది నా మామూలు 24 గోల్డ్ అనేది? మీ మనస్ఫూర్తిగా మీ గుండెల మీద చేసుకొని చెప్పండి.
నేను ఫస్ట్ టైం వదిలినా.
ఇక్కడ మీరు చెప్పే విషయం మీద ఏముంటుందంటే కొన్ని వందల మంది జీవితాలు ఉంటాయి, నిలబడి ఉంటాయి.
ఉంటాయి. నేను వదిలినా మీరు చూస్తాను చూడన్నా, నేనేమన్నా పొరపాటు గెజ్జి కానీ కిందకాయ గెజ్జి పడింది, వదిలి పైన అందరూ గెజ్జి పడుతుంది గెజ్జి పడుతుంది అన్నారు, గెజ్జి పడలేదన్నా.
ఓకే, అవునులే. యాక్చువల్గా
ఎందుకంటే నేను ఇప్పుడు ఈ టైంలో ఈ ఆశీస్ కొండ కింద ఏం వదలొద్దండి ఇట్లా అట్లా అందరూ చాలా మంది చెప్పినారు.
ఏ పక్కన నిలబండి. ఓకే,
వేరే వీరు మామూలుగా ఈ మందుల షాప్లో కానీ క్యాను వదిలేస్తే నల్లమచ్చలు వస్తాయి, ఇదే కాదు యా can వదిలిన నల్లమచ్చలు వస్తాయి.
ఓకేనా. నన్ను చాలామంది అడిగినారు నా రైతన్నలో, 24 గోల్డ్ అనేసి వర్షాల్లోనే వదలమంటున్నావు, ఏముండదు దాంట్లో కంటెంట్ ఏముండదు అనేసి. కానీ నా ఎన్ని రోజులు మీరు గమనించినారు నా నలుపు?
చెట్టు నలుపు వస్తుందినా. నలుపు వరుసగా అప్పుడు ఎర్రగా అయిపోయింది నా. 15 రోజుల నుంచి మారింది. 10 రోజుల నుంచి వాడిన 3-4 రోజుల నుంచి చెట్టు గ్రోతింగ్ స్టార్ట్ అయింది.
ఓకే, 3 రోజులు అంటే ఆ గ్రోత్ అనేది ఎన్ని రోజులు కంటిన్యూషన్లో ఉండింది?
ఇప్పుడు ఒక 20 రోజుల నుంచి ఇట్లే ఉందినా. ఏ ముందు వాడే ఉన్నా 10, 10, 15 ఏం వదిలి నుంచి క్యాన్ వదిలి నుంచి ఇంతవరకు ఏం ముందు కానీ వదిలే వదల.
20 రోజుల నుండి 10 రోజుల ముందర ఏమీ వదిలిండదు. ఏం ముందు అంటే స్ప్రేయింగ్లో ఒకటి ఇచ్చుకుంటున్నారు.
స్ప్రేయింగ్లు ఇచ్చిన, 2 స్ప్రేయింగ్లు ఇచ్చిన.
ఓకేనా, thank యూనా.
ఓకేనా.
రూపేష్ నాయుడు అన్న, నీకు వస్తుంది నా ప్రోడక్ట్ ఈరోజు. చూడన్నా, ఇక్కడ చూడన్నా, అది చూపించండి నా, మీరు గమనించండి. 24 గోల్డ్ అనేది మహారాష్ట్ర నుండి వస్తున్నది, అది కూడా ఔరంగాబాదు పటోడా డిస్టిక్ నుండి వస్తున్నది. ఈ ప్రోడక్ట్ రావడానికి 3 డేస్ టైం పడుతుందా? మీరు మీకు ఎవరికైనా నా నీకు ఏ విధంగా వచ్చినది నా ప్రోడక్ట్ చేతికి
నా మీకు ఫోన్ చేస్తే మీరు వచ్చి
అక్కడ?
కొత్తకోట దగ్గర ఇట్లా వాటికి రమ్మన్నారు, పీటీఎం రోడ్లోకి వాటికి రమ్మంటే మళ్ళీ అన్న అన్నారు, మళ్ళీ తెచ్చుకున్నా.
ఓకేనా, ఓకేనా. అన్న ఇచ్చినాడు, తెచ్చినావు, అన్నావు. వర్ష
ఫస్ట్ ఫోన్ చేసినప్పుడు బుక్ చేసుకోవాలన్నా మళ్ళీ 2-3 రోజులకు మీకు డెలివరీ ఇస్తామా అన్నారు.
ఓకేనా. యాక్చువల్గా
మళ్ళీ నేను ఫోన్ చేసినప్పుడు మీకు అప్పుడు అందుబాటులో ఉంది, అటుకి రాండి నాకు నేను బండిలో పోయి
ఓకే నా, వర్షాల్లో ఇప్పుడు 2-3 పదులు వర్షం పడుతున్నది, ఫ్లవర్ డ్రాప్ అవుతున్నది అనుకోండి, వదలొచ్చు ధైర్యంగా?
ఖచ్చితంగా వదలొచ్చునా.
ఎన్ని రోజు?
నేను ఎందుకు ఇప్పుడు ఆ వర్షాల్లాగా నేను వదిలినా కదా, వదిలినానా
ఓకేనా, ఓకేనా. వాస్తవంగా మీ ఊర్లో ఎన్ని ఎకరాల టమాటా పంట ఉన్నది ఇప్పుడు నీ స్టేజ్?
నా?
ఈ స్టేజ్లో ఉండేది వచ్చి ఒక 7 ఎకరాలు ఉంది అంతేనా.
7 ఎకరాలు. ఎంతమంది రైతులు?
ఒక నా 5-6 పల్లెలు ఉంటాయి అంతేనా.
5-6 పల్లెలు. అంటే నేను అంటున్నది ఏమంటే పల్లెకి ఒక ఎకరా.
పల్లికి ఒక ఎకరా ఉంటుంది అంతే. ఎవరు పెట్టరు నా మాకు ఈ సీజన్లో అయితే ఒక ఖచ్చితంగా ఒక ఇంటికి కనీసం అంటే 3-4 ఎకరాలు వేస్తారు నా.
సీజన్లో అయితే సముద్రమేనా? ఒక ఎకరాకు వచ్చే, సారీ, ఒక ఇంటికి వచ్చేసి
3-4 ఎకరాలు వేస్తారు నా.
ఈ హిల్స్ కిందనే, హాసిల్స్ కిందనే.
హిల్స్ కిందనే, ఆల్స్ కింద, హాసిల్స్ కిందనే.
ఓకేనా? ఆ మార్కెటింగ్ చేసేది ఎక్కడ చేస్తారు మామూలుగా?
అంగళ్ళు, మొలకల చెరువు, మదనపల్లి.
అంగళ్ళు, మొలకల చెరువు.
మదనపల్లి.
అంగళ్ళు దగ్గర వస్తుంది మీకు.
మాకు 80% అంగళ్ళే తోలుతాం.
80%. మళ్ళీ 20%?
20% ఒకవేళ ఎక్కువ అంటే మళ్ళీ మొలకల చెరువు పోతాం. మాకు చేసిన ఎక్కువ అంగళ్ళేనా.
ఓకేనా?
పక్క అంగళ్ళే మేము తోలేది అంతా కాయ అంతా అంగళ్ళేనా.
అంగల్లో.
ఈ పక్క అంతా కాన్లముడుగు, ఇట్లా మొగసాల మరి ఇట్లా న్యాయం
మొలకల చెరువు కేజీ టమాటా మార్కెట్లో కాన్లముడు కంటే ఒక బ్రాండ్ ఉండదు.
ఉండదునా. అది ఈ 2 ఇయర్స్ నుంచి అక్కడ పోతున్నా. అంత వాళ్ళు కానీ అప్పుడు అంతా అంగళ్ళే తోలినాను.
2 ఇయర్స్ అంటే కూతలు పెట్టి మరీ టాప్ రేట్లు అమ్ముతారు కాన్లముడు కంటే.
మా ఏరియాలో 5వ నెల 6వ నెల వచ్చే కాయలు ఖచ్చితంగా అమ్ముతాం.
అంటే జూన్ జూలై వచ్చిన, May June July
June, July, August పక్కా రేట్లు కాయ వచ్చి పక్కా టాప్ రేట్లు అమ్ముకుంటాం.
టాప్ రేట్లు అమ్ముకుంటారు.
అంగళ్ళు అయితే పక్కా మావే ఉంటాయి.
ఒక ఎకరాకు మీ ఈ ప్రదేశంలో ఒక ఎకరాకు నార్మల్గా ఒక నార్మల్ సాధారణమైన రైతు ఎన్ని బాక్సులు పండిస్తాను?
ఎంత సాధారణ రైతైనా ఖచ్చితంగా 150 బాక్సులు ఉంటాయి ఎకరా.
ఎకరాకు ఒక కటింగ్కు ఫస్ట్ కటింగ్ నుండి లాస్ట్ కటింగ్ వరకు
సాధారణ రైతైనా ఒక ఫస్ట్ కటింగ్ ఒక స్టార్టింగ్ నుంచి ఒక 50-60 బాక్సుల నుంచి మీ హైయెస్ట్ కోత ఒక 170, 150 కాడ పండిస్తాను.
యావరేజ్గా ఎత్తుకుంటే
యావరేజ్ 100, 160
అంటే నేను అంటానంటే ఒక 1000 1500 ఈ విధంగా ఉంటాయి కదా
అట్లా ఒక 1000 బాక్సులు పండిస్తున్నా ఎకరాకు.
1000 బాక్సులు క్వాలిటీ కాయ.
మా క్వాలిటీ కాయ, పక్కా క్వాలిటీ కాయ, టాప్ రేట్
నేను మార్కెట్లో నెంబర్ 1 టాప్ రేట్ అమ్మే కాయలు వచ్చేసి 1000 బాక్సులు పైన పండిస్తాను అనమాట.
ఎకరాకు.
అంగళ్ళలో వీటీఎం మార్కెట్కి పోతారండి మీరు, నిజమేనా?
అవునా, నాకు వెహికల్ 2 బండ్లు ఉన్నాయి.
ఓకేనా? రెండు బండ్లా?
2 బండ్లు ఉన్నాయి. బొలారం దండుమారం ఉంటుంది.
బండ్ల పేరు ఏం పేరు? దండు దండుమారమ్మ.
వీటీఎం దండుమారమ్మ నేమ్ బోర్డు.
ఇక్కడ మా సబ్స్క్రైబర్ వచ్చేసి ఫారూక్ అన్న వచ్చేసి మెసేజ్ పెడుతున్నాడు, అంగల్లో వీటీఎంకు వస్తారు నరేష్ అన్న అనేసి, నిజమేనా?
పక్కన నేను వీటీఎంలో డైలీ 1000 బాక్సులు వెళ్తున్నా.
డైలీ సీజన్లో
డైలీ 1000 బాక్సులు వెళ్తున్నా సీజన్లో డైలీ 1000 బాక్సులు వెళ్తున్నా.
ఎంత తీసుకుంటారు ట్రాన్స్పోర్ట్ ఇక్కడ నుండి అక్కడికి?
18 రూపాయలు నైట్ నుంచి.
18 రూపాయలు.
లోడింగ్ మాదే కాబట్టి 18 రూపాయలు తీసుకుంటున్నా.
లోడింగ్ మీదే. రైతుకైతే ఇబ్బంది పెట్టరు,
రైతుకైతే ఇబ్బంది. రైతు ఏం చేస్తారు, బాక్సులు ఆడబెట్టేస్తారు, మేము వచ్చి లోడింగ్ చేసుకుంటాం.
వాళ్ళ కాయలు పెరిగి.
VTM, TVS, TVS
BTM TVS, VTM TV BTM VTM VTM అంటే వరలక్ష్మి, వినాయకనా?
VTM, నేను ఎక్కువ ఫేమస్ వీటీఎం, వినాయక, శ్రీ వినాయక మండి.
శ్రీ వినాయక టమాటా మండి. టీవీఎస్ అంటే బాబు నల్లు తెలుసు
టీవీఎస్ అంటే అది బాబు అన్న. ఒక 60% వీటీఎం తోలుతాము, 40% టీవీఎస్ తోలాను నేను. నాకు వచ్చే రైతులంతా వీటీఎం తోలుతాం.
కదా. నాకు చిన్న సలహా, మామూలుగా ఈ క్లైమేట్ అనేది మనకు అనుకూలించలే కదా. యాక్చువల్గా ఇక్కడ ఏమంటే మహా మహా తోటలే ఎత్తిపోయినాయి. కానీ మీకు ఏ విధంగా సాధ్యం ఈ క్లైమేట్లో, ఈ వర్షాల్లో? మచ్చలేదు, చూస్తే తోట అయితే బ్రహ్మాండంగా ఉండాలి. బట్ తోట అయితే సన్నగా ఉండదు అనుకోండి, క్రాప్ అయితే బాగా సెట్ అయింది. ఏ విధంగా మీకు హెల్ప్ అయింది?
ఏంటంటే నాకు సాధ్యమైనంటే వస్తుందో రాదో నాకైతే కన్ఫర్మ్ లేదు. ఈ 24 గోల్డ్ వాడాలకు కొంచెము చెట్టు వస్తుంది, డెవలప్ అయింది నా.
ఓకేనా? చెప్పొచ్చునా?
చెప్పొచ్చు నా, పక్కా.
నిజంగా చెప్పొచ్చునా?
చెప్పొచ్చు. నా దగ్గర రామని, నేను ఇచ్చే ఇట్లా చూపిస్తా తోట ఎట్లుంది నాది.
ఓకేనా?
నేను వదిలిన
నా ఫర్ ఎగ్జాంపుల్ మన ఊర్లో ఎంతమంది నాటినారు టమాటా?
ఇప్పుడు
ఈ స్టేజ్, మన స్టేజ్, ఇప్పుడు మీరు నాటిన స్టేజ్, ఇప్పుడు మనం చూస్తున్నాం చూడు తోట.
ఈ స్టేజ్ వచ్చి ఒక ఏడు మంది నాటారు.
ఏడు మంది. ఏడు మంది రైతుల తోటలు మీరు చూస్తున్నారా?
చూస్తున్నాము. అప్పుడు ఫస్ట్ నాది వీక్గా ఉండింది.
నీది వీక్గా ఉండిందా?
అప్పుడు ఇది వదిలిన తర్వాత నాది వాళ్ళందరి పైన బాగుంది.
బాగుందా?
బాగుంది.
అది ఆ తోటలు ఏ విధంగా ఉన్నాయి?
ఆ తోటలు ఇప్పుడు మొత్తం అంతా ఈ నల్లమచ్చ పడిపోయి ముడత వచ్చేసింది నా.
నల్లమచ్చ. ఓకే.
సేమ్ ఇదే పగిరే. ఓకే. సేమ్ ఆయన ఇదే ఇచ్చినారు. ఒకే, నేను ఇద్దరం ఒకే తనే వేసుకొచ్చినాము. వాళ్ళ తోట ఇట్లా పూత పిందె ఏం లేదు నా.
ఓకే. ఇక్కడ కిషన్ బాబు అడుగుతున్నారు, నా క్రాప్ అనేది చూపించాలంట. బ్రో, ఈ విధంగా ఉంది బ్రో క్రాప్. అంటే ఇప్పుడే ఎన్ని రోజుల తోట ఇది? మర్చిపోతే.
నా నవంబర్ 3 వస్తే కరెక్ట్గా 2 నెలలు.
నవంబర్ 3 వస్తే 2 నెలలు. ఈ పొద్దు వచ్చి 30 తేదీ. ఇంకా 4 రోజులు ఉండాది. అంటే 56 రోజుల తోట.
56 రోజుల తోట.
ఈ వర్షాల్లో. ఈ విధంగా ఉంది బ్రో క్రాపు. ఇప్పుడిప్పుడే పిందెలు బ్రో, రూపేష్, కిషన్ బాబు అన్న.
చాంపియన్ నా తోట.
చాంపియనా? నా చాలా మంది రైతన్నలు అడుగుతున్నారు చాంపియన్ తోట. చూడండి నా. ఈ స్టేజ్లో మీరు 24 గోల్డ్ వాడిండేది?
ఈ స్టేజ్ నా.
ఈ స్టేజ్.
ఇది, ఈ స్టేజ్ అంతా.
గెజ్జి, మచ్చ.
ఇదంతా నా. ఈడ, ఇక్కడ.
సో ఈ విధంగా అయితే తోట ఉన్నది నా. ఇప్పుడిప్పుడే పూత పిందె అనేది పడుతున్నది. వర్షంలో కూడా ఫ్లవర్ అయితే డ్రాప్ అయిందా. తోట యొక్క వ్యూ వచ్చేసి ఈ విధంగా ఉంది నా. నరేష్ అన్న, కూలీలు ఎట్లున్నా ఇక్కడ?
అక్కడే ఉన్నాను. 300.
300? అడిగిపోదా. ఎట్లా, ఎన్ని గంటలకు వస్తారు అక్కోళ్ళు?
మార్నింగ్ 7, మళ్ళా 2 కంతా వెళ్ళిపోతారు నా.
మార్నింగ్ 7కి వచ్చి?
మళ్ళీ మధ్యాహ్నం 2 కంతా వెళ్ళిపోతారు.
2 గంటలకు. అంటే ఇప్పుడు మాత్రమేనా 300? భోజనం మనమేనా పెట్టేది?
భోజనం మనమేనా.
లే, ఆటో ఛార్జ్ ఎంత ఇస్తారు?
ఆటో ఛార్జీ దగ్గర దూరం బట్టి వాడు 700 నుంచి 1200 మధ్యలో తీసుకుంటారు.
700 నుండి?
1200.
ఎక్కువ కదన్నా?
లాంగ్ ఎక్కువ ఉంటారు నా.
ఎక్కడి నుండి వస్తారు?
మేమైతే ఊర్లో మా పల్లెలో వాళ్ళే.
నాకు డౌట్, కదిరి నుండి వస్తారు నిజమేనా కూలోళ్ళు ఈతకి సీజన్లో?
సీజన్లో అంటే ఇక్కడ మాకు దగ్గర ఇక్కడ రారు, కొంచెం అక్కడ గట్టు, ఆ ఏరియాలకల్లా పిలుచుకొస్తారు కూలోళ్ళు.
ఓకేనా?
వాళ్ళు ఆటో వాళ్ళు ఒక యూనియన్ ఉంటుంది.
ఓకేనా?
ఒక ఇద్దరు ముగ్గురు ఆటోలు ఉంటారు. వాళ్ళు కూలోళ్ళు, మోసేవాళ్ళు, కాయలు పెరికి ఆడోళ్ళు, మోసేవాళ్ళు అంతా వాళ్ళే చెప్పేస్తారు.
వాళ్ళే చెప్పేసుకుంటారు, వాళ్ళే వస్తారు
ఆటో పొద్దున్నే 6కే వస్తారు వాళ్ళు. ఎండ పడుతుందని చెప్పేసి పొద్దున్న 6కే వస్తారు.
సీజన్లో ఎట్లా ఇస్తారు కూలీలు?
అప్పుడు 50 రూపాయలు జాస్తి ఉంటుంది.
ఈ సీజన్లో ఎట్లా ఇచ్చినారు 2025?
టమాటాలు మాకు అన్ సీజన్ కాబట్టి ఇప్పుడు అందరూ ఉంటారు కాబట్టి 300 లెక్కిస్తున్నా.
ఇప్పుడు 300.
300.
సీజన్లో 2020 మామూలుగా జూన్ జూలైలో?
350.
అప్పుడు 350 భోజనం పెట్టి.
భోజనం పెట్టి.
ఆటో బాడికి ఇచ్చి.
ఆటో బాడికి ఇచ్చిన.
మామూలుగా ఒక ఎకరాకు వచ్చేసి ఎంతమంది కూలోళ్ళు పడతారన్నా పంట బాగా వస్తే?
పంట బాగా వస్తే ఎకరాకు ఒక నాకు తెలిసిన కాటికి ఒక 100 మంది పడతారు.
100 మంది.
100 మంది.
దాదాపు వచ్చేసి కూలోళ్ళకి వచ్చేసి ఒక 50,000 దాకా.
అవుతుందా?
ఇక్కడ ఎన్ని వేల ఎకరాలు సాగు చేస్తారు నా సీజన్లో టమాటా?
చెప్పలేము నా, భారీ ప్లాంటేషన్.
భారీ ప్లాంటేషన్.
ఉంటుంది.
ఈ సంవత్సరం ఏ విధంగా జరిగింది?
Full plantation.
Full plantation. ఎంతమంది రైతులు నష్టపోయినారు, ఎంతమంది రైతులు లాభం పొందినారు?
నాకు తెలిసిన కాడ 80% లాస్.
Thank you నా, చాలా సమాచారం అయితే ఇచ్చినారనమాట. Make one video Krishna Babu. Thank you నా. నా వీడియోలో అప్లోడ్ చేసేకి చేస్తాను నా ఖచ్చితంగా. Thank you నా నరేష్ నా.
Thanks.
Next వచ్చేసి 72 గోల్డ్ను వారు నా సైజ్ వస్తుంది.
సైజుకి రావాలి
ఇప్పుడు నా మీద నమ్మకం పెట్టండి.
ఓకేనా.
నేనైతే మీకేం మోసం చేయాలనుకో నేను అనుకోలేదు. 24 గోల్డ్ వాడినారు ఆల్రెడీ, మీకు తెలుసు. మీ ఊరిలో కూడా ఈ విధంగా తెలుస్తుంది.
అవునా?
ఇప్పుడు మీ ఇక్కడ కండ్లమడుగు, ఇక్కడ ఏది ఇది మొగసాల మరి కదా?
మొగసాల మరినా?
ఇక్కడ ఉండే రైతులు కూడా తెలుస్తుంది ఏ విధంగా ఉండదు అనేసి. ఇప్పుడు మీరే అంటున్నారు కదా స్టార్టింగ్.
ఈ 24 గోల్డ్ ఎండాకాలం వాడుకోవచ్చు.
ఆ?
ఎండాకాలము.
ఎండాకాలం కదనా? ఎండాకాలం అయితే నాకు తెలిసిన సమాచారం ప్రకారం అమృతంతో సమానం టమాటాకు. ఇప్పుడు
ఆ టైంకి అయితే ఈ డిమాండ్ అయిపోతాయి అనుకుంటున్నాను.
ఆ డిమాండ్ వాళ్ళు పంపిస్తే మనం తీసుకోవాలా.
అవునులేనా?
కానీ బట్ నాకు తెలిసిన సమాచారం ఏమంటేనా, మెయిన్ వచ్చేసి వర్షాల్లో రెండు పదులు వర్షం పడినా కూడా పూత పిండి డ్రాప్ అయిపోతుంది.
పక్క డ్రాప్ అయిపోయింది నా. ఇదే తోట వేరే వాళ్ళది, మా సేమ్ నేను తోలుతాను కదా.
ఓకేనా?
వాళ్ళది నా.
ఓ ఇప్పుడు నువ్వు చెప్పే మాటలు నాకు చెప్పేది కాదు, యూట్యూబ్లో చాలా మంది రైతన్నలు అయితే చూస్తున్నారు. నిన్ను మళ్ళీ అడుగుతారు.
అవునులే, అడగ.
రెండుగా చెప్పొద్దండి, ఒకటిగా చెప్పండి.
సరేలేనా, ఓకే, అట్లేం ఫీల్ ఏం లేదు.
చాలా మంది ఏమంటే తోటల్లో పూత పిండి డ్రాప్ అయిపోతుంది.
అవునులేనా?
దీనికి గల కారణం ఏమంటే నీకు పోషక పదార్థాలు అనేది తీసుకోవాలి చెట్టు. ఏకదమ్ అని తీసుకునేస్తుంది, ఒకటే పట్టే తీసుకునేది, ఒకటే పట్టే పెరిగిపోయేది, ఆ విధంగా ఉంటుంది. అప్పుడు వచ్చి పూత పిండి డ్రాప్ అయిపోతుంది. సో కొంతమంది రైతులు ఏం చేస్తారంటే భయపడతారు, కనీసం మ్యాక్స్ కానీ బోరాన్ కానీ ఇచ్చేకి. సో అలాంటి సందర్భాల్లో పూత పిండి డ్రాప్ అయిపోతుంది. వాడండి, నా ఇబ్బంది లేదు. ఇంకా సైజులకు వచ్చేసి మీరు 72 గోల్డ్ను 24 గోల్డ్, 72 గోల్డ్ వచ్చేసి ఒక క్యాన్ తీసుకోండి ఎకరాకు.
ఈ 24 గోల్డ్. ఓకేనా?
24 గోల్డ్ వచ్చేసి ఒక క్యాన్ తీసుకోండి. 8 లీటర్లు వస్తుంది మొత్తం.
వస్తుంది.
8 లీటర్ల కాస్ట్ అంతా ఎత్తుకున్నా కూడా 4,400 రూపాయలు.
ఓకేనా?
ఇది వచ్చేసి 2 టైమ్స్ అండి ఎకరాకు. అంటే ఇప్పుడు ఇది 2 లీటర్.
గోల్డ్ 2 లీటర్లు, 72
గోల్డ్ 2 లీటర్లు. అప్పుడు రెండు వాడినారనుకోండి.
సైజు షైనింగ్ వస్తుందా?
నెంబర్ 1 షైనింగ్ వస్తుంది.
ఓకేనా, చూద్దాం.
నీకు జాండీస్ కాయలు అనేది రాదు. నేను ఇదే తోటలో వచ్చేసి కాయలు కటింగ్ పడినప్పుడు కూడా లైవ్ చేస్తాను ఖచ్చితంగా.
ఏమంటారు, ఈ టైంలో కాయ రాలేదు. అవి
అన్న, నీకు కాయ ఎందుకు రాలుతుందంటేనా, ఏ రైతులైతే అగ్గిరోగానికి కానీ, అదేవిధంగా ఈ మచ్చకు కానీ మందులు కొట్టరు, ఆ రైతులు కాయలు రాలుతాయినా.
అవునులేనా?
నీకు అదేవిధంగా కటింగ్ పడేటప్పుడు డ్రిప్ ఎరువులు వదిలినా కూడా వర్షం పడుతూ ఉంటే కాయలు రాలుతాయి.
అవునులే, ఓకే.
కెపాసిటీ అనేది ఉండదు చెట్టుకు, కాయకి. కాయకి చెట్టుకు అనేది కెపాసిటీ ఉండదు. ఎక్కువ వర్షం ఎక్కువ పడినప్పుడు కాయ అనేది ఎక్కువ తీసుకుంటుంది సతవ. భూమిలో ఉండే సతవ మొత్తం అంతా తీసుకునేస్తుంది. ఇప్పుడు కింద టెంపరేచర్ కూల్ ఉంటుంది, పైన కూడా టెంపరేచర్ కూల్ ఉంటుంది. ఆ టెంపరేచర్ అంతా బయటకు పోవాలంటే చెట్టులోది కాయ అనేది తీసుకోవాలి కాబట్టి ఆలోచించండి బాగా. Thank you నా రైతులందరికీ. ఓకే నా నరేష్ అన్న, thank you. దీంట్లో ఖచ్చితంగా మళ్ళీ లైవ్ చేస్తాను కాయలు పీకినప్పుడు, అది కాయ క్వాలిటీ ఏ విధంగా ఉండాలి.
సరే, చూద్దాం.
అది కూడా హిల్స్ పక్కన.
ఇది 24 అదేనో క్యాన్ వదిలేస్తున్నా.
వదిలేయి, ఇబ్బంది లేదు. వర్షం పడినా కూడా వర్షంలో వదిలేయి. సో తోట అయితే ఈ విధంగా ఉండదన్నమాట. అన్న, ఇంకో విషయం నా, నువ్వు ఊజీకి కూడా మందులు స్ప్రే చేయాల మంచివి. ఇక్కడ సుటికారం ఆకుండా అది ఎక్కువ. నీకు ఊజీకి పడిపోయింది అనుకో.
ఇదంతా మళ్ళీ వచ్చింది.
ఊజీ నా? ఎక్కడ ఎప్పుడు?
ఇది నా మళ్ళంతా పైన వచ్చింది, ఏం గెజ్జి అనేది లేదునా.
గిజ్జనేది లేదా?
లేదునా.
ఇక్కడ రాని చెద్దు.
ఈ పిన్ అంతా అనేది మళ్ళీ అంతా గెజ్జి అనేది లేదు.
నా సైజులు లేవు.
సైజు లేదునా? సైజు.
నా చిన్న బిడ్డ కదా నా, 47 రోజులునా, 47 కాదు, 57 రోజులునా.
అవునులేనా.
అది కూడా వర్షాల్లో. బాగుంది నా నరేష్ అన్న.
పై కాయకి మాత్రం ఆ మాత్రం కానీ గెజ్జ లేదు.
గెజ్జి లేదు, బట్ కాయ సన్నగా ఉంది కాబట్టి. సైజులు ఏముంది నా, 1 వీక్లో తెప్పించచ్చునా?
నా?
1 వీక్లో సైజులు తెప్పించవచ్చు ఎప్పుడైనా ఈ స్టేజ్లో అనుకుంటాను. చాలా ఉన్నాయి ఇప్పుడు మన వెలాగ్రో కంపెనీలోనే ఇది ఉంటుంది నా, బెనిఫిట్ పీజెడ్ అవి దాంట్లో స్ప్రే చేసుకొని కొట్టినాం అనుకో, ఈజీగా సైజే ఉబ్బుతాయి కాయలు.
ఏదన్నా? ఓకే.
యూనిఫామ్ సైజులో. బట్ నేను చెప్పేది ఏమంటేనా, నువ్వు ఎన్ని సంవత్సరాల నుండి నీకు అనుభవం నా టమాటాలో?
ఈ అనుభవం నాకు ఒక 6-7 ఏళ్ళ నుంచి ఉంది.
6-7 ఏళ్ళ నుండి.
డ్రైవింగ్ అట్లా కాయలు తోలుతాను, అట్లా టమాటా పంట.
72 గోల్డ్ ఇస్తాను, వచ్చి తెచ్చుకోండి. బట్ నేనే ఇస్తాను వచ్చి. అది వచ్చి ఒక పక్కన వదులు, నీకు నచ్చింది వచ్చి మార్కెట్లో ఉంటుంది కదా ఏదైనా ఒకటి.
అవునులేనా.
ఉంటుంది కదా.
ఉంటుంది లేనా.
అది వచ్చేసి ఒక పక్కన వాడండి. ఏది రిజల్ట్ ఉంటే దాన్ని ఫాలో కానా.
సరే అండి.
ఇక్కడ మనం చెప్పిందే ఫైనల్నే కాదు, రైతులంతా బాగుండాలి కాబట్టి చూద్దాం. అయినా వర్షాల్లో గొప్ప పంటేనా?
అవునా.
గెజ్జి అనేది లేదు.
గెజ్జి అనేది లేదు.
అది సంతోషించాల్సి. ఇప్పుడు నీకు ఒకటి, నువ్వు ఎకరాకు 2000 బాక్స్ కాపించినా కూడా 500 బాక్సులు గెజ్జికాయలు పడిపోయినాయంటే స్టార్టింగ్లో నీకు పంట లాస్ అయిపోయినట్టే. అదే విధంగా అంటే కింద కాయ నీకు క్వాలిటీ వచ్చేది, మళ్ళీ పై కాయలు క్వాలిటీ రావాలంటే వానలు పడకూడదు, సైజులు రావాల. బాగుంది నా. Thank you నా, చాలా విలువైన సమాచారం ఇచ్చినావు. Thank you నా. నా వీడియో అది నచ్చితే లైక్ చేయండి. అక్కడ కనిపిస్తున్న వచ్చి కొండ వచ్చేసి హార్సిలీ హిల్స్. హార్సిలీ హిల్స్ కింద వచ్చేసి తోట, టమాటో తోట. దాదాపు వచ్చేసి ఎన్ని ఎకరాలు అనేది?
1 ఎకరా ఉందినా.
1 ఎకరా. అన్న వచ్చి వర్షాల్లో సాగు చేసినాడు. 24 గోల్డ్ వాడకముందు ఏ విధంగా అనిపించిందా నీకు?
నా 24 గోల్డ్ ముందు తోట కొంచెం కింద గ్రోతింగ్ లేక,
గ్రోతింగ్ లేక
చెట్టు ఎరుపు అయిపోయింది.
ఎరుపు అయిపోయింది. వదిలి ఎన్ని రోజుల తర్వాత రిజల్ట్ వచ్చింది నీకు? ఎందుకంటే నీ మనసుకు అనిపించింది?
అది వదిలిన 3 రోజుల నుంచి స్టార్టింగ్ అయింది.
వదిలిన 3 రోజులు అంటే అంటే గ్రోత్ కనిపించిందమ్మా?
స్టార్ట్ అయింది. నలుపు.
నలుపు తిరిగిపోయింది బాగా.
అవునా? పూత బాగా
చిగురు పైన.
పైన బాగా వచ్చింది చిగురు.
ఫ్లవర్ అనేది నీకు 24 గోల్డ్.
ఫ్లవరింగ్ డ్రాపింగ్ లేదునా?
డ్రాపింగ్ లేదు. ఎక్కడో ఒకటి అయితే అంటే మామూలే.
మామూలేనా? ఈ వర్షాల వల్ల అయితే ఖచ్చితంగా.
చూడండి, మీ అందరికీ ఒక క్వశ్చన్ అనమాట. చాలా మంది రైతన్నలు అయితే అడుగుతున్నారు, వర్షంలో వదలొచ్చా, వర్షంలో వదలొచ్చా అనేసి.
వర్షంలోనే వదిలిండేదేనా?
వర్షంలో వదిలినాడు రైతు. కూర్చోనా తవా. వర్షంలో దిగిండే పిండి చూపించిన. సో ఈ విధంగా ఉన్నది అనమాట. గెజ్జి లేదు, మచ్చ లేదు. అదేవిధంగా నా ఇది వదలడం ద్వారా ఏమన్నా మచ్చ వచ్చిందా?
లేదన్నా, రాలేదన్నా.
రాలేదా?
రాలేదన్నా.
Thank you నా. లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. నమస్తే రైతులందరికీ, Indian agriculture channel నుండి మాట్లాడుతున్నాను. 24 గోల్డ్ గురించి చాలా రైతన్నలు వచ్చేసి చాలా రకాలుగా క్వశ్చన్ చేసినారు. నా వర్షాల్లో వాడమంటున్నావు, మచ్చ వస్తుంది, గెజ్జి వస్తుంది అనేసి. ఇక్కడ 24 గోల్డ్ మీరు రెండు మూడు పదులు వర్షం పడినా కూడా వర్షంలోనే వదలన్నా మంచి రిజల్ట్ ఉంటుంది. చిగురు అనేది బాగా వస్తుంది, పూత పిండి అనేది డ్రాప్ కాదు. సో 72 గోల్డ్ అనేది కాయ యొక్క సైజుకు అదేవిధంగా షైనింగ్ అనమాట. Thank you నా. స్టార్టింగ్ మీరు మీ ఈ మొగసాల మర్రిలో మీతో పాటు ప్లాంటేషన్ చేసినారు కదా, వాళ్ళ తోటలు బాగున్నాయి స్టార్టింగ్లో?
నా తోట చూపిస్తా ఒకసారి మీరు అబ్జర్వ్.
ఎక్కడ?
ఈడ ఒక హాఫ్ కిలోమీటర్.
మనం పోతే బాగుంటుంది కదా, రైతులేంది. ఓకేనా?
ఓకేనా.
Thank you.
Thank you.